telugu లో stock market technical analysis ఛానల్కు స్వాగతం. investement గురు ఎడిషన్లో భాగంగా ఒక సాధారణ వ్యక్తి ఆర్థికంగా ఉన్నతమైనటువంటి స్థానానికి ఎదగడానికి కావలసినటువంటి మార్గాల అన్వేషణలో మనం మ్యూచువల్ ఫండ్స్ గురించి తెలుసుకుంటున్నాం. సో ఈ మ్యూచువల్ ఫండ్స్లో మనం ఒక సీక్వెన్స్ ప్రకారం ఒక సిస్టమాటిక్ వేలో నేర్చుకుంటున్నాం. సో మ్యూచువల్ ఫండ్ అంటే ఏంటి, వాటిలో ఏ విధంగా ఇన్వెస్ట్ చేయాలి, ఎలాంటి రకాలు ఉన్నాయి, ఆ రకాలంటే వాటిలో ప్రతి దాంట్లో కూడా ఎలాంటి స్టాక్స్లో వీళ్ళు ఇన్వెస్ట్ చేస్తారు, ప్రతిదీ కూడా మనం వచ్చేసి క్షుణ్ణంగా డీటెయిల్డ్గా డిస్కషన్ అనేది చేయడం జరుగుతుంది. అయితే నేను ఈ ట్యుటోరియల్ మొత్తం కంప్లీట్ అయ్యేదానికి మీరు ఎవరైనా సరే కంప్లీట్ నాలెడ్జ్ గెయిన్ చేసుకుని అలాగే డైరెక్ట్గా మీ అంతకు మీరుగా డెసిషన్ తీసుకొని మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్ చేసుకునేటువంటి వీలుగా ఈ ట్యుటోరియల్ను క్రియేట్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి మిత్రులు ఖచ్చితంగా ఫస్ట్ వీడియో నుంచి మీరు వచ్చేసి కంప్లీట్గా ట్యుటోరియల్ని చూసినట్లయితే మీకు మంచి బెనిఫిట్ అనేది ఉంటుంది, నాలెడ్జ్ని ఎక్కువ గెయిన్ చేసుకునే దానికి అవకాశం అనేది ఉంటుంది. ఇక్కడ మనం వచ్చేసి ఈక్విటీ ఫండ్లో రకాలలో మనం ఒక ఇండెక్స్ ఫండ్ గురించి తెలుసుకుంటున్నాం. సో ఈక్విటీ ఫండ్ అంటే ఏంటనేది మనం ఆల్రెడీ తెలుసుకున్నాం ప్రీవియస్ ట్యూటోరియల్స్లో. సో ఇక్కడ ఈక్విటీ ఫండ్లో ఇన్డెప్త్గా మనం తెలుసుకుంటున్నాం. సో వాటిలో మనం మేజర్గా తెలుసుకోవాల్సింది వచ్చేసి మనకు వచ్చేసి ఇండెక్స్ ఫండ్. ఆల్రెడీ మనం వచ్చేసి స్మాల్ క్యాప్ కావచ్చు, మిడ్ క్యాప్ కావచ్చు, లార్జ్ క్యాప్, ఇలాంటి ఫండ్స్ అన్ని కూడా చూస్తూ వచ్చాం. ఇక్కడ వచ్చేసి మనకు వచ్చేసి ఇండెక్స్ ఫండ్. ఇండెక్స్ ఫండ్ గురించి చాలా మంది మిత్రులు అడుగుతున్నారు. సో ఇండెక్స్ ఫండ్స్ మేజర్గా వచ్చేసి కొంతవరకు వేరే ఈక్విటీ ఫండ్స్తో చూసినట్లయితే మనకు ఇండెక్స్ ఫండ్స్లో కొంత రిస్క్ తక్కువ అని చెప్పొచ్చు అనమాట. రిస్క్ తక్కువ అంటే రిస్క్ ఉంటుంది, అయితే కొంత తక్కువ వాటితో పోల్చుకుంటే. సో stock market లో ఇన్వెస్ట్ చేసినటువంటి ఎటువంటి ఇన్స్ట్రుమెంట్ కైనా సరే రిస్క్ అనేది ఉంటుంది. అయితే ఈ ఇండెక్స్ ఫండ్లో కొంతవరకు రిస్క్ అనేది తక్కువగా ఉంటుంది. సో ఎందుకు కొంతవరకు రిస్క్ అనేది తక్కువగా ఉంటుంది, అలాగే ఈ ఇండెక్స్ ఫండ్లో మనం ఎందుకు ఇన్వెస్ట్ చేసుకోవాలి మేజర్గా అన్న చూసినట్లయితే, ఇక్కడ ఉన్నటువంటి ఇండెక్స్ ఫండ్స్లో మనం పెట్టేటువంటి ఫండ్ వచ్చేసి చాలా స్టాక్స్లో ఇన్వెస్ట్ చేస్తారు. ఆ ఇండెక్స్లో ఇప్పుడు వచ్చేసి ఫర్ ఎగ్జాంపుల్ nifty 50 చూసాము. సో nifty 50 అంటే 50 స్టాక్స్లో కూడా వీళ్ళు ఇన్వెస్ట్ చేయడం అనేది జరుగుతుంది అనమాట. అందులోనూ మనం వచ్చేసి పూర్తిగా డెవలపింగ్ కంట్రీ కాబట్టి మనం ఒకసారి చూసినట్లయితే పాస్ట్ nifty పర్ఫార్మెన్స్ చూసినట్లయితే, nifty 50 పర్ఫార్మెన్స్ చూసినట్లయితే మనకు మంచి రిటర్న్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. పాజిటివ్ మూమెంట్లో వెళ్ళడం అనేది జరుగుతుంది. అందులో ఇప్పుడు వచ్చేసి కరెంట్ సిచ్యువేషన్స్లో మనకు వచ్చేసి ఈ అక్టోబర్ మంత్ ఏదైతే ఉందో ఈ అక్టోబర్లో మనకు కంప్లీట్గా డ్రాస్టికల్గా డౌన్ అయింది, ఆల్మోస్ట్ 20% డౌన్ అయింది. సో ఇప్పుడు మనం ఇన్వెస్ట్ చేసుకున్నా కూడా మనకు మంచి రిటర్న్స్ వచ్చేదానికి ఓవర్ ఏ పీరియడ్ ఆఫ్ టైంలో మంచి రిటర్న్స్ వచ్చేదానికి అవకాశం అనేది ఉంటుంది. సో ఇక్కడ ఏంటంటే మనకు ఇక్కడ ఒకసారి మనం గమనించినట్లయితే ఇండెక్స్ ఫండ్ అంటే ఏంటి అనేది మనం ఒకసారి గమనించినట్లయితే ఇవి కూడా మ్యూచువల్ ఫండ్స్ లో ఒక రకమైనటువంటి మ్యూచువల్ ఫండ్స్. వీటి పోర్ట్ఫోలియో అన్నది ఏ విధంగా ఉంటుందంటే, అంటే పోర్ట్ఫోలియో అంటే మనం పెట్టినటువంటి అమౌంట్ వీళ్ళు ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తారంటే ఈ ఇండెక్స్ లో ఉన్నటువంటి అన్ని స్టాక్స్ లో ఇన్వెస్ట్ చేస్తారు. కాబట్టి అక్కడ మనకు రిటర్న్స్ అనేటివి కూడా ఏ విధంగా ఉంటాయంటే ఇండెక్స్ ఎలా అయితే మూవ్ అవుతుంటుందో దాన్ని బేస్ చేసుకుని మనకు రిటర్న్స్ కూడా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇండెక్స్ వచ్చేసి పాజిటివ్ మూమెంట్ వెళ్ళింది అనుకోండి, మనకు ఖచ్చితంగా పాజిటివ్ మూమెంట్ లోనే మనకు కూడా పాజిటివ్ రిటర్న్స్ అనేవి ఉంటాయన్నమాట. సో ఓవర్ పీరియడ్ ఆఫ్ టైంలో చూసినట్లయితే పాస్ట్ ఒక 10 ఇయర్స్ కానీ 15 ఇయర్స్, 20 ఇయర్స్ టెన్యూర్ అనేది చూసినట్లయితే మన nifty ఇండెక్స్ అనేది ఏ విధంగా పెరుగుతుంది, ఒక 1000 నుంచి మనకు వచ్చేసి ఇప్పుడు మనకు వచ్చేసి 10,000 పాయింట్స్ అనేటివి ట్రేడ్ అవుతున్నాయి. సో ఈ విధంగా మనకు వచ్చేసి nifty అనేది మనకు మూవ్మెంట్ అనేది ఈ విధంగా ఉంది కాబట్టి మనకు ఇక్కడ మనం ఇండెక్స్ ఫండ్స్ లో మనం ఇన్వెస్ట్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మనకు మంచి రిటర్న్ వచ్చేదానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. సో ఇక్కడ వచ్చేసి ఇండెక్స్ ఫండ్స్ లో మళ్ళీ మనకు కొన్ని రకాలైనటువంటి ఫండ్స్ ఉన్నాయి. సో వాటి గురించి కూడా మనం వచ్చేసి డీటెయిల్ గా క్షుణ్ణంగా మనం తెలుసుకుందాం. సో ఎలాంటి ఇండెక్స్ ఫండ్స్ ఉన్నాయి? సో ఫర్ ఎగ్జాంపుల్ వచ్చేసి మనకు వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ ఇండెక్స్ అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో ప్రతి ఇండెక్స్ కూడా మనకు కొన్ని ఫండ్స్ అనేటివి ఉన్నాయి. ఇక్కడ చూసినట్లయితే మనకు వచ్చేసి ICICI Prudential Nifty next 50 index fund అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. Nifty next 50 index fund, దాన్ని మీరు పూర్తిగా గమనించండి. అలాగే డైరెక్ట్ ప్లాన్ గ్రోత్, ఓకేనా. ఇక్కడ ముందుగా మనం ఒకసారి గమనించినట్లయితే ఈ మినిమం investement చూసినట్లయితే మినిమం investement వచ్చేసి మనం వచ్చేసి దీంట్లో ఒక 100 రూపీస్ నుంచి కూడా స్టార్ట్ చేసుకోవచ్చు. కరెంట్ ఎన్ఏవి మనం చూసినట్లయితే 23.07 లో రన్ అవుతుంది. అలాగే ఇలా ఇక్కడ మనకు డైరెక్ట్ ఎక్స్పెన్స్ రేషియోలు కూడా దీంట్లో కొంచెం తక్కువగా ఉంటాయి. ఇది కూడా మేజర్ గా గమనించాల్సిన విషయం. ఎందుకంటే దీంట్లో వచ్చేసి ఫండ్ మేనేజర్స్ పెద్దగా చేసేది లేకుంటే ఈ technical అనలిస్టులు కానీ పెద్దగా చేసే వర్క్ అయితే ఏం లేదనమాట. కాబట్టి వీళ్ళకు కావాల్సినటువంటి శాలరీస్ కానీ వీళ్ళకి కావాల్సినటువంటి మెయింటెనెన్స్ ఖర్చులు కూడా చాలా తక్కువ ఉంటాయి. ఎందుకంటే వచ్చేటువంటి అమౌంట్ ను డైరెక్ట్ గా అన్ని స్టాక్స్ లో డిస్ట్రిబ్యూట్ చేయడమే వీళ్ళ పని అనమాట. ఈవెన్ బేసిక్ నాలెడ్జ్ ఉన్నటువంటి ఎటువంటి వ్యక్తి అయినా సరే stock market లో కొనడం అమ్మడం తెలిసినటువంటి వ్యక్తి కూడా చేయగలడు. కాబట్టి ఇక్కడ మనకు ఎటువంటి అనలిస్టులు అవసరం లేదు. కాబట్టి ఇక్కడ ఎక్స్పెన్స్ రేషియో కూడా చాలా తక్కువగా ఉంటుందని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. సో అలాగే ఖచ్చితంగా డైరెక్ట్ ఫండ్లోకి వెళ్ళండి. ఏదైతే మనం ముందు నుంచి మాట్లాడుకున్నామో ఈ డైరెక్ట్ ఫండ్లో అయితే మనకు వచ్చేసి ఎటువంటి కమిషన్లు ఉండవు. డైరెక్ట్ ఫండ్లో మనం వెళ్ళినట్లయితే ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ వచ్చేసి ఎస్ఐపి మెథడ్లో 5,000 రూపీస్ నెక్స్ట్ 25 ఇయర్స్ మనం ఇన్వెస్ట్ చేసినట్లయితే ఎస్టిమేటెడ్ రిటర్న్ 15% అని చెప్పేసి మనం పెట్టుకున్నట్లయితే మనకు వచ్చేసి ఇక్కడ డైరెక్ట్ మెథడ్ లో 1 crore 61 lakhs వచ్చినట్లయితే అది రెగ్యులర్ మెథడ్ లో మనకు 1 crore 49 lakhs వచ్చేదానికి అవకాశం అనేది ఉంది. ఇక్కడ మీరు ఒకసారి డిఫరెన్స్ గమనించినట్లయితే ఆల్మోస్ట్ మనకు వచ్చేసి ఒక 12 lakhs difference అనేది మనకు కనిపిస్తుంది అనమాట. కాబట్టి డైరెక్ట్ ఫండ్కి వెళ్ళండి, ఎలాగో మనం ఇన్వెస్ట్ చేస్తున్నాం. సో కొంత జాగ్రత్తగా మనం డైరెక్ట్ ఫండ్కి వెళ్ళినట్లయితే మంచి ఉపయోగం ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి మనం చూసినట్లయితే Reliance index fund Sensex plan, direct plan అని చెప్పేసి. సో సెన్సెక్స్ లో ఉన్నటువంటి కంపెనీస్ లో ఈ ఫండ్ వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తారనమాట. సో ఇక్కడ వచ్చేసి మనం చూసినట్లయితే మినిమం investement వచ్చేసి 5,000 రూపీస్ గా ఉంది. అలాగే మనకు వచ్చేసి దీంట్లో ఉన్నటువంటి రిటర్న్స్ పాస్ట్ పర్ఫార్మెన్స్ చూసినట్లయితే పాస్ట్ 3 ఇయర్స్ పర్ఫార్మెన్స్ వచ్చేసి ఆల్మోస్ట్ 7 to 8% గా ఉంది. పాస్ట్ 1 ఇయర్ చూసినట్లయితే ఎందుకంటే మనకు వచ్చేసి పూర్తిగా డౌన్ అయిపోయేసి 1 ఇయర్ బ్యాక్ ఏదైతే ఇండెక్స్ ఉందో ఏదైతే సెన్సెక్స్ ఉందో ఆ రేంజ్కి వెళ్ళిపోయాము. కాబట్టి ఇక్కడ మనకు వచ్చేసి జస్ట్ 1% గా చూపిస్తుంది. సో దాని గురించి మనం వరి పడాల్సిన అవసరం లేదు. ఇక్కడ మనకు ఎక్స్పెన్స్ రేషియో కూడా చాలా తక్కువగానే ఉంది. సో ఇలాంటి ఫండ్స్ ను మనం ఎంచుకున్నట్లయితే మనకు మంచి రిటర్న్స్ వచ్చేదానికి అవకాశం అనేది ఉందన్నమాట. సో దీంతో పాటుగా మీకు కొన్ని గిఫ్ట్ ఫండ్స్ కావచ్చు, లేకుంటే చిల్డ్రన్ ఎడ్యుకేషన్స్ కు ప్లాన్ చేసుకోవచ్చు, లేకుంటే మీరు వచ్చేసి ఇంకా రిటైర్మెంట్ ప్లాన్ చేసుకోవచ్చు. అలాంటి ఫండ్స్ కూడా ఉన్నాయి. సో వాటి గురించి కూడా ఫర్దర్ అనేది మనం డిస్కషన్ అనేది జరుగుతుంది. So next ICICI Prudential Nifty next 50 index fund, దీని గురించి ఆల్రెడీ మనము డిస్కషన్ అనేది చేసుకున్నాం. సో నెక్స్ట్ వచ్చేసి మనకు వచ్చేసి IDBI Nifty junior index fund direct plan చూసినట్లయితే మనకి ఇక్కడ ఇది కూడా మనకు వచ్చేసి ఎన్ఏవి వచ్చేసి మనకు 20 రూపీస్గా ఉంది. అలాగే మనకు ఎక్స్పెన్స్ రేషియో చూసినట్లయితే చాలా చాలా తక్కువగా ఉంది, డైరెక్ట్లో చాలా తక్కువగా ఉంది. అలాగే మనకు వచ్చేసి రెగ్యులర్లో కొంచెం ఎక్కువగా ఉందన్నమాట. సో దీన్ని ఒకసారి మనం గమనించాలి. అలాగే ఇవన్నీ కూడా మినిమం investement 5,000తో స్టార్ట్ అయ్యాయి, అంతకన్నా తక్కువ investement ఉండేవి కూడా ఉంటాయి. సో మనం ఒకసారి గ్యాదర్ చేసుకుని చెక్ చేసుకోవాలి. మనం సెర్చ్ చేసేటప్పుడు అదంతా కూడా మీకు లైవ్లో ఏ విధంగా చేసుకోవాలి, ఏ విధంగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి అన్నది ముందుగా మీకు ఇన్ఫర్మేషన్ కానీ, ఈ ఇండెక్స్ ఫండ్ అంటే ఏంటి, మిడ్ క్యాప్ ఫండ్ అంటే ఏంటి, స్మాల్ క్యాప్ ఫండ్ అంటే ఏంటి, ఇదంతా కూడా ఎప్పుడైతే మీరు తెలుసుకుంటారో ఫర్దర్ వచ్చేసి మీకు లైవ్లో ఏ విధంగా మనం ట్రేడ్ చేసుకోవాలి, ఏ విధంగా బై చేసుకోవాలి, ఏ విధంగా సెల్ చేసుకోవాలి, సో ఇలాంటివి కూడా మీకు ఇన్ఫర్మేషన్ అనేది కంప్లీట్గా నేను ప్రొవైడ్ చేస్తాను. సో ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించాల్సింది ఏంటంటే ఇక్కడ వచ్చేసి మనకు వచ్చేసి ఎగ్జిట్ లోడ్ అనేది చాలా వాటిలో ఉండదు అనమాట. సో ప్రీవియస్ చూసినట్లయితే ఇక్కడ ఎగ్జిట్ లోడ్ 0.25 ఉంది, ఇక్కడ కూడా మనకు ఎగ్జిట్ లోడ్ 0.25 ఉంది. అక్కడే ఇక్కడ మనం గమనించినట్లయితే IDBI Nifty junior index, so exit load అనేది ఏమీ లేదు. కాబట్టి మనం బై చేసిన తర్వాత మనం ఎప్పుడు ఎగ్జిట్ అయినా సరే మనం ఎటువంటి అమౌంట్, ఎటువంటి కమిషన్ ఇక్కడ పే చేయాల్సిన అవసరం లేదు, మనకి ఎటువంటి ఎక్స్పెన్స్ అనేది పడదు. ఇలాంటి ఫండ్స్ కూడా మనం ఒకసారి సెలెక్ట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఫర్ ఎగ్జాంపుల్ ఒక 2000 క్వాంటిటీ అనేది మన దగ్గర ఉందనుకోండి, 2000 క్వాంటిటీ ఉంది, ఎమర్జెన్సీ అవసరం ఉంది, సో మనం ఖచ్చితంగా తీయాలి దీంట్లో నుంచి. సో అలాంటి సందర్భాల్లో ఖచ్చితంగా మనం కొంత క్వాంటిటీని ఎగ్జిట్ అయిపోయేసి తిరిగి దాన్ని మన దగ్గర డబ్బులు వచ్చినప్పుడు మనం కొని పెట్టుకోవచ్చు. అలాంటివి కూడా చేసుకోవడానికి మనం ఈ ఎగ్జిట్ లోడ్ అనేదాన్ని కూడా చూసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఏదైనా ఇమీడియట్ గా అర్జెంట్ గా అవసరం ఉంటే ఒక 2 days ముందుగానే మనం తీసుకున్నట్లయితే మన బ్యాంక్ అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. మళ్ళీ మనం మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు దీంట్లో ఇన్వెస్ట్ చేసుకుని మళ్ళీ మనం క్యారీ చేయొచ్చు అనమాట. సో అది కూడా ఒకసారి మనం గమనించాలి. సో అలాగే ఇక్కడ ఇచ్చేటువంటి ఏదైతే ఇన్ఫర్మేషన్ ఉందో ఆ ఇన్ఫర్మేషన్ పూర్తిగా నా వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే. కాబట్టి మీరు ఇన్వెస్ట్ చేసే ముందుగా ఖచ్చితంగా మీ వ్యక్తిగత నిపుణుల్ని లేక ఫైనాన్షియల్ అడ్వైజరీని కంపల్సరీగా మీరు కన్సల్ట్ అయ్యి, లేకుంటే మీరు ఇన్ కేసు మీకు మంచి నాలెడ్జ్ ఉన్నట్లయితే, మంచి పట్టు ఉన్నట్లయితే ఈ stock market మీద ఖచ్చితంగా దాన్ని అనలైజ్ చేసుకుని దాంట్లో ఏమాత్రం రిస్క్ ఉంది, మనం పెట్టినట్లయితే ఎంతవరకు రిస్క్ ఫేస్ చేయడానికి అవకాశం ఉంది పూర్తిగా తెలుసుకుని ఆ తర్వాత మాత్రం ఇన్వెస్ట్